అవును. ఈరోజు భారతదేశంలో SC, ST, BC, minority ప్రజలు భారతం వల్ల మాత్రం భోజనం, మంచి బట్ట, మంచి ఇల్లు, మంచి చదువు, మంచి బ్రతుకుతున్నారు. ఇదంతా ఏ దేవుడు లేక ఏ దేవత, ఏ రాజకీయ పార్టీ, ఎవరి చలవ, ఎవరి శ్రమ, ఎవరి త్యాగం వల్ల కాదు. ఇది కేవలం మన తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ వల్ల, ఆయన రాసినటువంటి భారత రాజ్యాంగం వల్ల ఈరోజు మనం ఈ మాత్రం బ్రతుకుతున్నాం. ఒక్కసారి మన తాత ముత్తాతలు ఏ విధంగా బ్రతికారో తెలుసుకుంటే ఏడుపు వస్తుంది. ఈరోజు మనం సంతోషంగా ఉన్నామంటే కారణం భారత రాజ్యాంగం. అయితే ఈ భారత రాజ్యాంగం మార్చేయాలని ఆర్ఎస్ఎస్, బీజేపీ, మనువాదులు చాలా తీక్షణంగా పనిచేస్తున్నారు, ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యనే చెన్నై, తమిళనాడులో ఒక సమావేశం పెట్టుకుని పెద్ద పెద్ద వాళ్ళంతా, మనువాదులంతా రాజ్యాంగాన్ని మార్చేయాలి, ఏమైనా పర్లేదు రాజ్యాంగాన్ని మార్చేయాలి వాళ్ళ నినాదం. సాక్షాత్తు బీజేపీ ప్రభుత్వం అటువంటి 90% ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మార్చేస్తాం, మార్చేస్తామని ఏకధాటిగా చెప్తున్నారు. సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఏమంటాడంటే, మాది హిందూ దేశం, ఈ హిందూ దేశంలో మాకు రాజ్యాంగం అవసరం లేదు అని అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకంటూ ఒక రాజ్యాంగం ఉంది, అది మనుధర్మం, మనుధర్మం, సనాతనం. సో ఈ సనాతనాన్ని ఇంప్లిమెంట్ చేసి ఈ భారత రాజ్యాంగాన్ని చేసి మళ్ళీ SC, ST, BC, minority ప్రజలను చీకట్లో తోసి ఊరికి దూరంగా మూతికి ముంత గుంటికి తాటాకు కట్టి మళ్ళీ బానిసలుగా మార్చి చదువు లేకుండా, ఉద్యోగం లేకుండా, వ్యాపారం లేకుండా, రాజకీయం లేకుండా, హక్కులు లేకుండా, స్వేచ్ఛ లేకుండా మనల్ని మళ్ళీ బానిసలుగా చేయాలనేది బీజేపీ, ఆర్ఎస్ఎస్, మనువాదుల ఆలోచన, ఆశయం. సో దాన్ని తిప్పికొట్టడం కోసం, భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం రా రా సై రాజ్యాంగ రక్షణ సైన్యం అనే ఒక కాన్సెప్ట్ని తీసుకొని, ఒక కమిట్మెంట్ని తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. All India SC, ST, BC and minorities unit ఆధ్వర్యంలో అన్న ఆలోచనతో అధ్యక్షులుగా సుందరంగా వర్కింగ్ ప్రెసిడెంట్గా నేనుంటూ మా అన్నలు, మా సోదరులందరూ కూడా కలిసి దీన్ని ముందుకు అందులో భాగంగా 26వ తేదీన ఆ రోజు రిపబ్లిక్ డే, ఆ రోజు భారత రాజ్యాంగం ఇంప్లిమెంట్ కానుంది. ఆ రోజున రాజ్యాంగం ఈ సభ ప్రారంభమవుతుంది. ఆట మాటతో ఉంటుంది. అనేక మంది కళాకారులు వస్తారు. ప్రత్యేకంగా ఆ కార్యక్రమానికి ఆ రోజు తెలంగాణ నుంచి మచ్చా దేవేందర్ గారు రాబోతున్నారు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే అనే పాట రాసినటువంటి రచయిత మచ్చా దేవేందర్ వస్తారు. వారితో పాటు విశ్వాస్ మైకేల్ వారు వస్తారు. ఆ రోజు సభ జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులందరూ కూడా అటెండ్ అవుతారు. ఆ రోజు సభ అనంతరం మరి ఆ రోజు 300 రాజ్యాంగ పుస్తకాలు చిన్నవి పంచడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంట్లో అంబేద్కర్ ఫోటో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఫోటో ఇవ్వడం జరుగుతుంది. మా లక్ష్యం, మా ఆశయం, మా కోరిక ఏంటంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూ ఈ భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశం ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళుతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు అందరూ జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ రాజ్యాంగ రక్షణ సైన్యం అనే సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తూ, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్.